Godavarikhani Photo and Videographer Welfare Association ఆధ్వర్యంలో ఘనంగా 186వ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలు అసోసియేషన్ ఫోటో భవన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ పెద్దపల్లి ప్రకాష్ కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో పెద్దపల్లి ప్రకాష్ మాట్లాడుతూ, ఒక ఫోటో 100 ప్రశ్నలకు సమాధానం, ఒక ఫోటో ఎన్నో మాట్లాడలేని అనుభూతి అని కొనియాడుతూ, ఫోటోగ్రాఫర్లుగా ఉన్న మీరంతా ధన్యులని కొనియాడారు. అలాగే ఆగస్టు 24, 2025 ఆదివారం రోజున ప్రపంచ ఫోటోగ్రఫీ డే ముగింపు వేడుకలు ఉంటాయని తెలియజేశారు. అనంతరం కేకు అందరికీ పంచుతూ మిఠాయిలు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత!
చేయబట్టుకున్నా.
మొన్న ఆ కేక్ అయితే తినరేమో అని ఈ కేక్
మంచిది. అది క్రీమ్ ఎవరు తింటారు కదా.
ఫోటో, ఫోటో.
కేక్ తినిపియండి, కేక్ తినండి.
అన్న కూడా సపోర్ట్ కొట్టండి కొంచెం. గట్టిగా కొట్టండి, మామూలు సిగ్గుపడతారు.
పోజ్, పోజ్, పోజ్. ఆధునీకరించబడింది, అప్డేట్ అవుతా ఉంది. అది ఎప్పటికీ అప్డేట్ అయితేనే ఉంటది. మనం అప్డేట్ కావాల్సిన అవసరం ఉన్నది. దయచేసి దాన్ని గమనించి, దీంట్లో ఇంతకుముందు గతంలో ఫోటోగ్రఫీ అంటే ఒక మగవాళ్ళకే పరిమితమైన దశలో ఇప్పుడు మహిళా వింగ్ కూడా ఒకటి తయారై, మహిళా ఫోటోగ్రఫీ కూడా తయారైనందుకు గోదావరిఖని అసోసియేషన్ నుంచి, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ నుంచి కూడా ఒక మహిళా విభాగాన్ని కేటాయించి, మహిళా విభాగం నుంచి కూడా ఒక సుమారుగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక 500-600 మంది ఫోటోగ్రాఫర్లు ఈ వృత్తిని ఎంచుకొని ఫోటోగ్రఫీ వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నారు. దీనికి కూడా మనందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కుటుంబాలను కూడా పోషించుకుంటున్న పరిస్థితి ఉంది కాబట్టి ఈ సందర్భంగా ఈ మహిళలకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, 186వ ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా పట్టణ ప్రముఖులకు, పుర ప్రముఖులకు, పేద వర్గానికి అందరికీ కూడా, మన ఫోటోగ్రాఫర్లకు కూడా ఈ సందర్భంగా గోదావరిఖని Photo and Videographers Welfare Association పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనందరి ఫోటోగ్రఫీ, ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఫోటోగ్రాఫర్.